Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం రెవెన్యూ డివిజన్ కార్యాలయంలోని సమీక్ష సమావేశం నిర్వహించిన ఎలక్షన్ కమిషన్ సభ్యులు. ఈ సందర్భంగా ఆర్డీఓ కార్యాలయంలో మొక్కలు నాటిన ఎలక్షన్ కమిషన్ సభ్యులు. కేంద్ర ఎలక్షన్ కమిషన్ సభ్యులు, సీనియర్ ఐఏఎస్ అధికారులు అరవింద్ ఆనంద్, లవకుశ యాదవ్ నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయంలో శుక్రవారం మొక్కలు నాటారు. నర్సీపట్నం అనకాపల్లి జిల్లా కలెక్టర్ రవి సుభాన్ శెట్టి, జాయింట్ కలెక్టర్ జాహ్నవి మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పర్యావరణ పెంపుకు మొక్కలు ఎంతో దోహదపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ జయరాం, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎలక్షన్ కమిషన్ సూచనల మేరకు అధికారులు పనిచేస్తున్నామని, నూతన ఓటర్ల నమోదు తదితర ప్రక్రియ పూర్తి చేసుకుని వచ్చే నె- నెల జనవరిలో తుది ఓటర్ల జాబితా విడుదల చేస్తామని అన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
నువ్వు ఎలా వచ్చి డాడీ? తమ్ముడు ఎలా వచ్చి?
సైడ్కి ఉండు.
నువ్వు వచ్చి లెగినాను, లెగి లెగి డాడీ, అలాగే వచ్చి.
ఇది అన్ని हमारे E R O का आइडिया है.
That's great.
Generally, we in our district, sir, we finish one million.
That's great.
One million. One million. We have, we call it green million. Every office we keep on doing planting. And we have uh, around five million. Every river there's an inspection.
నేను కప్పేస్తాను.